మనము భయంకరమైన రోజులలో ఉన్నాం. మనము వినని సంగతులు, కనని సంగతులు ఎన్నో మన కనుల ముందు జరుగుతూనే ఉన్నాయి, మనం వింటూనే ఉన్నాం. యేసయ్య ఈ మాటలు మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, శిష్యులు అడిగినటువంటి ప్రశ్నకు ఆయన ఈ మాటల్ని మాట్లాడాడు. అయ్యా, నీ రాకడకు సూచనలేంటి? నువ్వు వచ్చేటప్పుడు ఎలాంటి విషయాలు జరుగుతాయి? వాటిని కొంత వివరిస్తే జాగ్రత్త పడతాం కదా అని శిష్యులు అడిగినటువంటి ప్రశ్నకు యేసయ్య చాలా విషయాలు చెప్పాడు. ఆయన రాకడికి ముందు ఎటువంటి విషయాలు జరుగుతాయో చూడండి, పదో వచనం.
మరియు ఆయన వారితో ఇట్లనెను, జనము మీదికి జనమును రాజ్యము మీదికి రాజ్యమును లేచును.
ఆయన రాకడికి సూచనలు ఏం జరుగుతాయి, అప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయి, ఎటువంటి విషయాలను మేము వింటాం లేదా చూస్తాం అని పై వచనాల్లో అడిగినటువంటి ఆ ప్రశ్నకు జవాబుగా పైన కూడా చాలా విషయాలు మాట్లాడతాడు. మీరు యుద్ధాల గురించి వింటారు, కలహాల గురించి వింటారు, ఇవన్నీ జరగవలసి ఉన్నాయి, కానీ అంతము వెంటనే రాదు అన్నాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో కూడా మాట్లాడతాడు ప్రభు. ప్రియులారా, జనము మీదికి జనము వస్తుంది అన్నాడు. కరువులు, భూకంపాలు, ఎన్నో విషయాలు జరుగుతాయి ఆయన రాకడికి అని మాట్లాడాడు. చూడండి, అక్కడే చదవండి, ఇంకొంచెం చదువునాను.
అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును,
గొప్ప భూకంపాలు కలుగుతాయి, తెగుళ్ళు.
తెగుళ్ళును కరువులును తటస్థించును. ఆకాశము నుండి మహాభయో మహాభయోత్పాతములును గొప్ప సూచనలును పుట్టును. ఇవన్నీ జరగక మునుపు వారు మిమ్మును బలత్కారముగా బట్టి.
రైట్, ఇక్కడ కొన్ని విషయాలు త్వరగా చూస్తూ ముందుకెళ్దాం. ప్రియులారా, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గడిచిన సంవత్సరంలో దాదాపుగా పదిహేడు వందల భూకంపాలు జరిగాయి, గట్టి భూకంపాలు. అక్కడక్కడ కొంచెం అలా కదిలినటువంటి విషయాలు పదిహేడు వేల ఏడు వందల డెబ్బై ఏడు భూకంపాలు జరిగాయి లెక్కల ప్రకారం. బలమైన గొప్ప భూకంపాలు దాదాపుగా పదిహేడు వందల భూకంపాలు జరిగాయి. చిన్న చిన్న భూకంపాలు అన్నిటినీ లెక్క పెడితే వరల్డ్ వైడ్గా పదిహేడు వేల ఏడు వందల డెబ్బై ఏడు భూకంపాలు జరిగాయి. వార్తలు మనం వింటున్నప్పుడు, ఇటువంటి విషయాలు వింటున్నప్పుడు రాకడికి సంబంధించిన విషయాలు జరుగుతున్నాయి అన్నటువంటి ఆలోచన మన మదిలో రావాలి.
భయంకరమైన భూకంపాలు జరిగాయి. దాదాపుగా నేను చదివి చూశాను, దాదాపుగా ఆరు వేల మందికి పైగా చనిపోయారు. ఇంకెక్కువే ఇంకెక్కువే గవర్నమెంట్ వారు తొందరగా వెళ్ళి వారిని రక్షించడం ద్వారా అటువంటి విషయాలు. గ్లోబల్ రిపోర్ట్ ఇది, గ్లోబల్ రిపోర్ట్. వేల మంది చనిపోయారు పెద్ద భూకంపాల వల్ల. కొన్ని చిన్న చిన్నవి అలా కదిలించబడ్డాయి. ఇవన్నీ వింటున్నప్పుడు యేసయ్య చెప్పినటువంటి విషయాలను గుర్తు చేసుకోవాలి. ఆయన రాకడకు ముందు ఎటువంటి విషయాలు జరుగుతాయి. రెండోది యుద్ధాలు. యుద్ధ సమాచారాల గురించి మీరు వింటారు. ఇప్పుడు కూడా యుద్ధాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం దాదాపుగా వరల్డ్ వైడ్గా చిన్న చిన్న దేశాల్లో వివిధ రకాల కారణాలను బట్టి దాదాపుగా వందకి పైగా యుద్ధాలు జరుగుతున్నాయి. రైట్ now మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్న టైంలో అక్కడ యుద్ధాలు జరుగుతుంటాయి. వందకి పైగా యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. ఎన్నడూ లేనంతగా యుద్ధ సమాచారాల గురించి మనం విన్నాం. మన దేశానికి పాకిస్తాన్కి మధ్యలో కూడా యుద్ధ వాతావరణం ఏర్పడింది పోయిన మే నెలలో మనం చూసాం. అప్పుడు ఆ కుడికిల టైంలో ఎన్నడూ లేనంతగా యుద్ధ సమాచారాల గురించి వింటూ ఉన్నాం. యుద్ధాలు ఇంకా జరుగుతాయి. ఇటువంటి పరిస్థితుల్లో మన మదిలో ఒకటి మెదలాలి, నా యేసయ్య రాకడ సమీపంగా ఉంది. హల్లెలూయా. కరువు గురించి మాట్లాడాడు. కరువు, తిండి లేకుండా ప్రియులారా, కరువుతో తిండి లేకుండా వరల్డ్ వైడ్గా వరల్డ్ వైడ్గా చాలామంది చచ్చిపోతున్నారు. ఇండియాలో నేను చూశాను, తిండి లేకుండా యుఎన్ఐసిఎఫ్ వారి యొక్క లెక్కల ప్రకారం తిండి లేకుండా ఏడు వేల మంది చనిపోతున్నారంట రోజుకి మన భారతదేశంలో. People are dying of hunger. సంవత్సరానికి దాదాపుగా ఇరవై ఐదు లక్షల పైగా మన భారతదేశంలో, మనం ఉంటున్న దేశంలో తిండికి కారణాల చేత సరైన పోషణ లేకుండా పిల్లలు సరైన ఆహారము లేకుండా లేదా అసలే ఆహారము లేకుండా సంవత్సరానికి దాదాపుగా ఇరవై ఐదు లక్షల మందికి పైగా చనిపోతున్నారు. కరువు కాదంటారా? ఇంకొన్ని దేశాలు అయితే తిండి లేక మనుషులను చంపుకొని తిన్నటువంటి సందర్భాలు మనం చూసాం. సొమాలియా లాంటి దేశంలో పిల్లలను చంపుకొని తింటారు. సొమాలియా యొక్క ఫోటో చూడండి మీరు. మనిషి జీవితం, మనిషి శరీరంలో ఎన్ని ఎముకలు ఉన్నాయో మీరు లెక్క పెట్టవచ్చు. ఆ ఫోటో చూస్తే బక్క చిక్కిపోయి ఉంటారు. కరువు.
ఇంకా అక్కడ ఉంది, తెగుళ్ళ గురించి మాట్లాడతాడు. ప్రియులారా, భయంకరమైన తెగుల్ని మన కళ్ళ ముందే చూసాం, కరోనా తెగులు. అసలు ఎప్పుడైనా ఆలోచించామా ఈ కరోనా గురించి? ఇలాంటి పరిస్థితి వస్తుందని, ఆ తెగులు వల్ల ఎవరి ఇళ్లల్లో వాళ్ళు ఉండిపోతామని, పక్క వారితో మాట్లాడడానికి కూడా మాట్లాడలేని పరిస్థితి వస్తుందని, రెండు మూడు అడుగుల దూరం ఉండి మాట్లాడడానికి మాట్లాడాం, చేతులు కలుపుకోలేని పరిస్థితి, మళ్ళీ మళ్ళీ కడిగిన పరిస్థితి, మాస్క్లు వేసుకున్న పరిస్థితి. మన కండ్ల ముందే మన బంధువులు మిత్రులు ఎవరైనా కరోనాలో చనిపోతే కరోనా ద్వారా కనీసం వాళ్ళ భూస్థాపన కార్యక్రమానికి వెళ్ళని పరిస్థితి. ఇళ్లలోనే మన ప్రియులకు ఎవరికైనా కరోనా వస్తే వారిని రూమ్లో బంధించి ప్లేటుని అలా నెట్టిన పరిస్థితి. ఊహించలే, తెగులది. ప్రియులరా, ఇవన్నీ చూస్తున్నప్పుడు జాగ్రత్త పడాలి అన్న మాట మాట్లాడాడు. Should be very careful. జాగ్రత్త పడాలి అంటాడు. తెగుళ్ళు, కరువు తటస్థించును అంటాడు. అదే రీతిగా చాలామంది ఎవరు వస్తారో తెలుసా? చూడండి, ఇరవై నాలుగో అధ్యాయం మత్తయి సువార్త చదువుతారు. ఇరవై నాలుగో అధ్యాయం వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నకు ప్రభు చెప్తున్నటువంటి విషయం, కలవరపడకుండా చూసుకోండి అంటాడు. రైట్, ఇది చదవండి, ఇరవై మూడో వచనం.
ఆ కాలమందు ఎవడైనను ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు,
ఇదిగో క్రీస్తు ఇక్కడున్నాడు
అక్కడ ఉన్నాడు అని చెప్పిన ఎడల నమ్మకుడి.
నమ్మకుడి.
అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి
అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే
వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము
ఏర్పరచబడిన వారిని సహితము ఆ గొప్ప సూచక్రియలు మహత్కార్యములను చేస్తారు.
మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనపరచెదరు.
ఎవరు వస్తారంట? ఆయన రాకడికి ముందు అబద్ధ క్రీస్తులు వస్తారు, తప్పుడు క్రీస్తులు వస్తారు, తప్పుడు ప్రవక్తలు వస్తారు. ఎన్నడూ లేనంత మాటలు వింటున్నాము ప్రవక్తల గురించి. ఒకప్పుడు దైవజనుడు లేదా దైవజనురాలు అనే మాట ఈరోజు తక్కువైపోయింది. అందరి ముందు ప్రవక్త అనే మాట తగిలిస్తున్నారు. ప్రవక్తలు లేరు అని కాదు, కానీ అంత్య దినములలో చివరి రోజుల్లో అబద్ధ ప్రవక్తలు కూడా వస్తారు. వీలైతే సాధ్యమైతే ఏర్పరచబడిన వారు, రక్షించబడి ప్రభువు చేత ఏర్పరచబడిన వారిని సైతము వారు మోసం చేస్తారంట. అందరి అందరి బోధకులను నమ్మాల్సిన అవసరం లేదు. లేఖనానుసారమైన బోధనే నమ్మాలి.
లేదు బ్రదర్, అక్కడ అద్భుతాలు జరు జరుగుతాయి నాయన, జరిగిస్తాడు. ఏర్పరచబడిన నీవు కూడా మోసం పోయే ప్రమాదం ఉంది. అద్భుతాలు జరగవా? జరుగుతాయి. ఆశ్చర్యక్రియలు జరగవా? జరుగుతాయి. మహాశ్చర్య కార్యాలు దేవుడు జరిగించడా? జరిగిస్తాడు. కానీ ఆశ్చర్యక్రియలు కాదు మన కొలతబద్ద, దేవుని వాక్యము మన కొలతబద్ద. ఏమండి, మంత్రాల దగ్గర కూడా దయ్యాలు పోతున్నాయండి, పోవట్లేదా? ఏ నమ్మేద్దామా దయ్యం పోయిందని? చెప్పండి. మీరు చూడండి, ఓల్డ్ సిటీలో పెద్ద లైన్ ఉంటుంది పొద్దుగాల ఐదు గంటలకు, పెద్ద లైన్. ఆడిపోతే దయ్యాలు పోతాయి అని పోతారు. పోతాయి, మళ్ళీ పట్టుకుంటే ఇంకెక్కువ పట్టుకుంటాయి. పూర్తిగా విడిపించేది ఎవరు? దేవుడు మాత్రమే. హల్లెలూయా. వాటి శక్తిని లయం చేసేది దేవుడు మాత్రమే. సిల్వలో సాతాను యొక్క తల చిత్తగొట్టినటువంటి వాడు ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తు. వీటి కాదు మన కొలతబద్ద, అద్భుతాలు కాదు మన కొలతబద్ద, మన కొలతబద్ద దేవుని వాక్యం. చాలామంది చరిత్రలో నేనే యేసుక్రీస్తు ప్రభు అని చెప్పుకున్నటువంటి వారు ఉన్నారు. పదహారు వందల ఏడులో, ఇప్పుడు మనం ఉన్నది ఎప్పుడు? రెండు వేల ఇరవై ఐదు, పదహారు ఇరవై ఆరు ముగించి ఇరవై ఆరుకు వచ్చాం. పదహారు వందల ఆరులో నుండి పదహారు వందల అరవై వరకు వెల్స్లో రైమ్స్ ఈవెన్స్ అనేటువంటి ఆయన నేనే యేసుప్రభు అని ప్రకటించుకున్నాడు. నేనే వచ్చాను యేసుప్రభునని. పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో ఆ సమయంలో పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది వరకు జాన్ నికోలస్ అనేటువంటి ఆయన నేనే మెస్సయ్య అని, నేనే క్రీస్తునని ప్రకటించుకున్నాడు. అబద్ధ క్రీస్తులు. పద్దెనిమిది వందల నాలుగు నుండి పద్దెనిమిది వందల డెబ్బై రెండు వరకు అర్నాల్డ్ పాటర్ అనేటువంటి వ్యక్తి నేనే యేసుక్రీస్తు ప్రభునని ప్రకటించాడు. He claimed as Jesus. పద్దెనిమిది వందల ముప్పై ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనిమిది వరకు మిర్జా గులాం అహ్మద్ అనేటువంటి ఆయన అహ్మదీయా మూమెంట్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి, he said I'm Christ, నేనే క్రీస్తునన్నాడు. పంతొమ్మిది వందల పదకొండులో నుండి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది వరకు ఉన్నటువంటి కృష్ణ వెంట అనేటువంటి వ్యక్తి, కాలిఫోర్నియాలో ఉన్నటువంటి వ్యక్తి, నేనే యేసుక్రీస్తు ప్రభుని రెండవ రాకడలో వచ్చాను అని ప్రకటించుకున్నాడు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు నివసించిన జిమ్ జోన్స్ అనేటువంటి వ్యక్తి, ఆయన పీపుల్ టెంపుల్ అనేటువంటి మినిస్ట్రీకి founder. He claimed as Jesus, నేనే యేసుక్రీస్తు ప్రభువుని అన్నాడు.
పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు, మొన్నటి వరకు మార్షల్ యాపిల్ వైట్ అనేటువంటి వ్యక్తి నేనే యేసుక్రీస్తుని అన్నాడు. ఆయన పరిచర్య హెవెన్స్ గేట్ అని పరిచర్య, పరలోకపు గవిని అనేటువంటి పరిచర్య నడిపించినటువంటి వ్యక్తి, ఫౌండర్. ఆయన నేనే యేసు ప్రభుని, నేను వచ్చాను, నన్ను మొక్కండి అని వీళ్ళందరూ అన్నారు. ఆమీ క్యారిసన్ అనేటువంటి వ్యక్తి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు మన కళ్ళ ముందు he claimed as Jesus. చాలామంది ఉన్నారు. ఇవన్నీ వింటున్నప్పుడు, ఇవన్నీ జరుగుతున్నప్పుడు మన కండ్ల ముందు అబద్ధ క్రీస్తులు వస్తున్నారు, అబద్ధ బోధకులు వస్తున్నారు, అబద్ధ ప్రవక్తలు వస్తున్నారు. ప్రియులారా, ఈ విషయాల్లో మాట్లాడుతూ యేసు ప్రభు ఏమంటాడో తెలుసా? జాగ్రత్త పడుడి అంటాడు. జాగ్రత్తగా ఉండండి అంటే అజాగ్రత్తగా ఉండాల్సిన దినాలు కావు, సమయాలు కావు. రోడ్డు దాటేటప్పుడు జాగ్రత్త పడతాం, కరెంటు పని చేసేటప్పుడు జాగ్రత్త పడతాం, మన పనులలో చాలా జాగ్రత్త వహిస్తాం. ఆత్మీయ జీవితంలో, క్రైస్తవ యాత్రలో జాగ్రత్త పడాలి. అద్భుతాలు జరుగుతున్నాయి, ఆశ్చర్యక్రియలు జరుగుతున్నాయి, గొప్పగా వాడబడుతున్నాడు. కాదు నాన్న, బైబిల్ కొలతబద్ద. బైబిల్ చదవకపోతే అందరినీ నమ్ముతారు, మోసపోయే ప్రమాదం ఉంది. ఇప్పుడు ఇది ఏ కలర్ అండి? కనిపిస్తుందా మీకు? సైట్ ఉంటే పింకేనా? ఏం చదువుకున్నారు మీరు? పింకా ఇది? ఇది బ్లాక్ అనండి. అరే దేవుని సేవకుని నేను చెప్తున్నాను, బ్లాక్ అనండి. బ్లాకే కదా ఇది. నిజం చెప్పండి, మీకు దేవుని భయం లేదు అసలు. ఇది బ్లాక్, ఇది కాదని ఎందుకు అంటున్నారు? యూనివర్సల్గా, సార్వత్రికంగా ఇది పింక్ అని చెప్పబడింది. ఇది ఇది పింక్ అంటాను నేను, ఇది బ్లాక్ అంటాను. ఎందుకు కాదంటున్నారు ఇంత ధైర్యంగా? మీకు ఈ సత్యము తెలుసు కనుక. మీకు ఈ సత్యం తెలుసు, మీకు ఈ సత్యము తెలుసు కనుక. ప్రియులర, మోసపోయేటోళ్ళు ఎవరో తెలుసా? సత్యము తెలియని వారు. సత్యం తెలియని వారు. మన దగ్గర తప్పుడు నోటు గురించి చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తప్పుడు నోటుకి ఇది, ఇగో ఇది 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 అని. వేరే దేశాల్లో తప్పుడు నోటు కాదు, ఒరిజినల్ నోటుని బాగా బ్యాంక్ వాళ్ళకు తిప్పిస్తారు. ఇట్లా ఒరిజినల్ డాలర్ కానీ, వాళ్ళ దగ్గర ఉన్న నోట్ కానీ ఏవో ఉంటాయి కదా, అవన్నీ ఒరిజినల్ నోటుతో. వాళ్ళ పని ఏంటంటే గంటలు గంటలు దాన్ని స్పర్శిస్తుండాలి ఇట్లా ఇట్లా.
డూప్లికేట్ నోట్ రాగానే వాళ్ళ స్పర్శకు అర్థమైపోతుంది, ఇది డూప్లికేట్, పక్కకు తీసి పెడతారు. మన దగ్గర మిషన్ వాడతాం. వాళ్ళు ఒరిజినల్ నోట్తో టైం స్పెండ్ చేస్తారు. బ్యాంక్లో పనిచేసేవాళ్ళు చేసి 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 ఆ స్పర్శ, ఆ ఒరిజినల్ అర్థమైపోతుంది. డూప్లికేట్ రాగానే దాన్ని తీసి పక్కకు పెడతారు. సత్యము తెలియకపోతే ప్రతిదానిని నమ్మే ప్రమాదంలో ఉన్నావు అన్న సంగతి మర్చిపోవద్దు. ఈరోజు ఆదరణ గురించి ఏదన్నా చెప్దామనుకున్నాను, కానీ ప్రభు ఎందుకో ఈ మాటలు నా హృదయంలో పెట్టాడు. జాగ్రత్త అన్న విషయాన్ని, జాగ్రత్త పడుడి. చాలామంది ప్రియులారా, మీకు తెలుసా ఎన్ని రోగాలు ఉన్నాయో? నేను చూశాను. రోగాలు దాదాపుగా ఇరవై ఆరు వేల రకాల రోగాలు ఉన్నాయంట మెడికల్గా. ఇరవై ఆరు వేల రోగాలు, మందులు లేని రోగాలు, అసలు మందులే లేవు వాటికి. ఇంకా రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు, వస్తాయో రావో తెలియదు. దాదాపుగా ఆరు నుంచి ఏడు వేల వరకు మందులు లేని రోగాలు ఉన్నాయి. ఇంకా కొత్త కొత్త రోగాలు పుట్టుకొస్తున్నాయి, కొత్త కొత్త రోగాలు పుట్టుకొస్తున్నాయి. ఎన్నడూ విననటువంటి రోగాలు. అవునా, అట్లా కూడా జరుగుతుందా? ఎన్నడూ లేనంతగా క్యాన్సర్ ఎంతోమంది జీవితాల్లో ఉంది. ఒకప్పుడు ఎక్కడో ఆ పలానా వ్యక్తి క్యాన్సర్. ఎన్నడూ లేనన్ని యాక్సిడెంట్స్, ఎన్నడూ లేనంత గాంజాయి, డ్రగ్స్ కల్చర్, పబ్స్ కల్చర్, విచ్చలవిడితనం, ఎన్నడూ లేనంతగా పాపం, వివాహము జరగకుండానే సంబంధాలు పెట్టుకొని జీవితాలు గడుపుతున్నటువంటి ప్రస్తుత విషయాలు చూస్తున్నాం ప్రస్తుతం మనం. ప్రియులారా, ఇవన్నీ చూస్తున్నప్పుడు మనం అర్థం చేసుకోవాలా, ప్రభు రాకడ సమీపంగా ఉంది, మన విమోచనకు దగ్గరగా ఉన్నాం. హల్లెలూయా చెప్పండి. ప్రియులారా, మన నిరీక్షణ, మనకు ఒక శుభప్రదమైన నిరీక్షణ ఉంది. ఇక్కడ కష్టాలుంటాయి, ఇరుకులుంటాయి, ఇబ్బందులుంటాయి, కానీ మన నిరీక్షణ ఏంటో తెలుసా? మనం యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించాం. మన పాపాలు క్షమించబడ్డాయి. మన ప్రయాణం ఇక్కడితో ఆగిపోదు ప్రియులారా, ప్రభువుతో పాటు నిరంతరం ఉండబోతున్నాం మనం. హల్లెలూయా. పరలోకము అది శాశ్వతమైన స్థలము. ఇక్కడ స్థలాలు శాశ్వతంగా ఉండవు, భూకంపాలు వస్తాయి. రెండోది, ఇదంతా అగ్నిచేత నాశనం కాబోతుంది.
పరలోకము శాశ్వతమైన స్థలము ప్రియులారా, దానికి ఇక ముగింపు లేదు. అంతేకాదు, పరలోకము శాశ్వతమైన గృహాలతో ఉన్నటువంటిది. ఇక్కడ నీకు సొంత ఇల్లు ఉన్నా లేకపోయినా, మంచిది లేకపోయినా, ఉంటే స్తోత్రం, లేకపోయినా స్తోత్రం. హల్లెలూయా. ఇచ్చినప్పుడు తీసుకుందాం, లేకపోతే ఏముంది? పరలోకంలో మన కొరకు కట్టబడుచున్న ఈ గృహాలు. హల్లెలూయా. మనిషి చేత కట్టబడుతున్న గృహాలే ఇంత అందంగా ఉన్నాయి ఈ లోకంలో. అసలు ప్రభువు చేత మన కొరకు కట్టబడుచున్నటువంటి గృహాలు, అబ్బా, ఆడికి పోతే తప్ప మన గృహం. పరలోకము శాశ్వతమైన స్థలము, పరలోకములో శాశ్వతమైన గృహాలు, గృహము. పరలోకములో శాశ్వతమైన సంతోషం ఉంటుంది. హల్లెలూయా. ఇక్కడ కొన్నిసార్లు మనం సంతోషంగా ఉంటాం, మళ్ళీ నిరుత్సాహపడిపోతాం, బాధలు పడుతుంటాం, ఇవన్నీ ఉన్నాయి. పరలోకంలో ఎప్పుడు సంతోషమే. ఎందుకో తెలుసా? రోగాలు ఉండవు అక్కడ, భూకంపాలు లేవుగా, చీకటి ఉండదు, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, అనారోగ్యాలు ఉండవు, సాతానుడు ఉండడు, సూర్య చంద్ర నక్షత్రములు అవసరమే లేదు. అది సంతోషంతో ఉండే శాశ్వతమైన సంతోషం గల పట్టణము పరలోక పట్టణము. హల్లెలూయా. అక్కడ శాశ్వతమైన బాడీ, శరీరాలు ఇవ్వబడతాయి మనకి. ఇక్కడ ఈ శరీరము కృషించి కుళ్ళిపోతుంది. మన వయస్సులు మల్లుతుంటే లోపల అన్నిటికీ ఎక్స్పైరీ డేట్ దగ్గర పడుతుంది. ఏదో కొంత కవర్ చేసుకుంటాం, కానీ మన శరీరము మనకు తెలియకుండానే లోపల డ్యామేజ్ అవుతున్నాయి. మనం ఎప్పటికి ఉండం ఈ శరీరము. అందుకే కొరింథీయులకు రాస్తూ ఉంటాడు, క్షయమైనది అంటాడు. క్షయ అంటే క్షయ వ్యాధి విన్నారు కదా, టీబీ లోపల మొత్తం తినేస్తుంటుంది ఆ వ్యక్తికి. ఈ క్షయమైనది వెళ్ళిపోతుందంట. దేవుడు నూతన శరీరాన్ని ఇస్తాడు. అది అక్షయమైనది, పాడుగానిది, అసలు దానికి రోగమే లేదు. అక్షయమైనది ప్రభువు చేత మనకు దొరుకుతుంది. అంటే అక్కడ నూతనమైన శరీరం, మహిమ శరీరం. ఇప్పుడు మీరు ఒక సెల్ ఫోన్ కొన్నారు, కొన్న రెండు రోజులకే అనుకోకుండా సడన్గా నీళ్ళల్లో పడిపోయింది ఆ సెల్ ఫోన్. మీరు షాప్ దగ్గరికి తీసుకెళ్లారు, ఎక్కడైతే కొన్నారో అక్కడి దగ్గరికి. ఇట్లా అనుకోకుండా నీళ్ళల్లో పడిపోయిందండి, దీన్ని ఏమైనా చేయగలరా, రిపేర్ చేయగలరా అని ఇస్తే చూసి, మీరు రెండు రోజులే కదా తీసుకుంది, రెండు ఆప్షన్స్ మీకున్నాయి అన్నాడు ఆయన. ఒక ఆప్షన్ ఏంటంటే, దీన్ని మీకు రెండు రోజులలో చేసిస్తాను, కానీ మళ్ళీ పాడయ్యే ప్రమాదం ఉంది. కానీ ఒక వారం రోజులు ఆగితే దీని బదులు కొత్త పీస్ ఇస్తాము, ఆ అనుకూలత ఉందంటే మీరు దేనిని ఎంచుకుంటారు?
మళ్ళీ పాడైపోతుంది అన్నదాన్ని ఎంచుకోరుగా, కొత్తదాన్నే ఎంచుకుంటారు. కారణం ఎందుకు? పాడు కానటువంటిది కావాలి. ప్రియులారా, ఈ శరీరము పాడైపోయే శరీరము, మట్టి నుండి తీయబడింది, మట్టిలో కలిసిపోతాం. మన గురి ఎక్కడుండాలో తెలుసా? పరలోకములో. ఈ క్షయమైనదంతా వెళుతుంది, అక్షయమైన అక్షయతను ధరించుకుంటాం మనం. అక్షయత, మహిమ శరీరం. అంతేకాదు, పరలోకము శాశ్వతమైన స్థలము మాత్రమే కాదు, పరలోకము శాశ్వతమైన గృహాలు, పరలోకంలో శాశ్వతమైన సంతోషం, పరలోకంలో శాశ్వతమైనటువంటి దేహం. ఇవన్నీ ఎందుకో తెలుసా? శాశ్వతుడగు దేవుడు అక్కడ ఉంటాడు. హల్లెలూయా. నిరంతరం ఆయనే అల్ఫా ఒమేగా, ఆయన అక్కడుంటాడు. ప్రియులారా, మన గురి ఎక్కడ పెట్టాలి అంటే పరలోకం మీద పెట్టాలి. ఈ లోకంలో ఉన్న మన బాధ్యతలు, మన కుటుంబాలు, మన జీవితాన్ని జీవిస్తూనే ఒకసారి చూడాలి ఎటువంటి వార్తలు వింటున్నాం, ఎటువంటి విషయాలు. జనము మీదికి జనము లేస్తుందన్నాడు. ప్రియులారా, రీసెంట్గా ఎన్నో తరాలుగా, సంవత్సరాలుగా నైజీరియాలో క్రైస్తవులను భయంకరంగా చంపుతున్నటువంటి ప్రాంతాలు. భారతదేశంలో చంపబడుతున్నారు క్రైస్తవులు, వెలివేయబడుతున్నారు, కొట్టబడుతున్నారు, తిట్టబడుతున్నారు, చంపబడుతున్నారు. ప్రియులారా, ఇవన్నీ మన కండ్ల ముందు జరుగుతున్నాయి. జనము మీదికి జనం లేస్తుంది. మత సంబంధమైన గొడవలు, కుల సంబంధమైన గొడవలు, వివిధ రకాల గొడవల చేత జనము మీదికి జనం లేస్తున్నారు. అంతేకాదు, అనేకుల ప్రేమ చల్లారిపోతుంది అన్నాడు. ప్రియులారా, ఈ రోజులలో అన్నీ ఉన్నాయి, కుటుంబాల్లో కానీ సమాజంలో లేనిదేంటో తెలుసా? ప్రేమ. చూడండి మత్తయి సువార్త ఇరవై నాలుగు పన్నెండో వచనం,
అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును,
అంతము వరకు సహించువాడే వాడెవడో వాడే రక్షించబడును.
వాడే రక్షింపబడును.
ఈ రాజ్య సువార్త అందరికీ ప్రకటింపబడాలి సాక్షార్థంగా అంటాడు. ప్రవక్తల గురించి మాట్లాడుతూ కొంతమంది దొంగ ప్రవక్తలు మోసం చేస్తారు. వినండి ప్రియులారా, ప్రేమ చల్లారిపోతుంది. ఇది అంత్య దినాల్లో కనబడే బయట బయట సంగతులు. ప్రియులారా వినండి, ఇవన్నీ బయట సంగతులు, ఇవి లోపల సంగతి. యుద్ధాలు, జనము మీదికి జనము, కరువులు, తెగుళ్ళు, భూకంపాలు, ఇవన్నీ బయట సమాజంలో లేదా లోకంలో జరిగే విషయాలైతే, మానవ జీవితంలో అంతరంగంలో inside, those things are outside, but these things are inside. ఏంటంటే లోపల ప్రేమ చల్లారిపోతుంది, ప్రేమ చల్లారిపోతుంది. ఈరోజు we don't see true love. నిజమైన ప్రేమలు కనబడట్లేదు. కుటుంబాల్లో ప్రేమ లేవు. తల్లిదండ్రులు పిల్లల మధ్యలో, భార్య భర్తల మధ్యలో, స్నేహితుల మధ్యలో, ప్రేమలు లేవు. ఇంకా ప్రభు ఏమంటాడంటే, ఆయన రాకడకు ముందు సొంత వారే అప్పగించేస్తారు, మిమ్మల్ని సభకి ఈడ్చుకుంటూ వెళ్తారు. ఏం భయపడకండి, ఏం మాట్లాడాలో అప్పుడే ప్రభు తన ఆత్మ ద్వారా మీ నోట్లో పెడతాడు అని మాట్లాడతాడు. ఇవన్నీ కూడా ఇవన్నీ మనం వింటున్నప్పుడు, ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు ప్రియులారా, కరువులు, కాటకాలు, తెగుళ్ళు, భూకంపాలు, జనము మీదికి జనము, యుద్ధము, ఇవన్నీ వింటున్నప్పుడు, దొంగ ప్రవక్తలు, అబద్ధపు క్రీస్తులు, వారి గురించి వింటున్నప్పుడు టైం చాలా దగ్గరగా ఉంది అన్న సంగతి అర్థం చేసుకోవాలి. ఆయన ఎందుకు ఇంకా ఆలస్యం చేస్తున్నాడంటే అందరూ అంతటా రక్షించబడాలా, ఈ రాజ్య సువార్త అందరికీ వినిపించబడాలి అన్న హృదయం కలిగి ఉన్నాడు కనుక ఆయన ఇంకా ఆలస్యం చేస్తున్నాడు. అయితే ఆయన రాకడ ఆలస్యం కావచ్చేమో కొన్నిసార్లు, కానీ మన పోకడ ఎప్పుడైనా జరగవచ్చు కదా. జాగ్రత్త వహించాల్సిన అవసరత ఉంది.